హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Ghattamaneni Manjula కూతురు జాన్వీ స్వరూప్ జువెల్లర్స్ యాడ్తో పరిచయమైంది. కృష్ణ మనవరాలిగా, మహేష్ బాబు మేనకోడలిగా ఆమెకు ఇప్పటికే గుర్తింపు ఉంది. యాడ్లో జాన్వీ అభినయం అందరినీ ఆకట్టుకుంది. త్వరలోనే ఆమె హీరోయిన్గా వెండితెరపై అడుగుపెట్టనుంది. Ghattamaneni Manjula తన కూతురు జాన్వీ స్వరూప్ను ఒక వాణిజ్య ప్రకటనతో పరిచయం చేశారు. లెజెండరీ Superstar Krishna కు మనవరాలు, మహేష్ బాబుకు మేనకోడలుగా జాన్వీకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. తాజాగా ఆమె ఒక జువెల్లర్స్కి బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక అయ్యారు. సినిమాల్లో హీరోయిన్గా ఎంట్రీ ఇస్తున్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆమె తొలిసారి జువెల్లర్స్కు సంబంధించిన వ్యాపార ప్రకటనలో కనిపించి మెప్పించారు. ఇప్పటికే Nandamuri Balakrishna కుమార్తె తేజస్విని కూడా జువెల్లర్స్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన విషయానికి తెలిసిందే. ఇప్పుడు జాన్వీ కూడా ఈ యాడ్లో చాలా చక్కగా కనిపించడమే కాకుండా తన అభినయంతో ప్రేక్షకులను మెప్పించారు. నెటిజన్ల నుంచి కూడా ఆమెకు ప్రశంసలు అందుతున్నాయి. ఘట్టమనేని Janhvi Swaroop త్వరలో హీరోయిన్గా పరిచయం కానుంది. ఆమె నటన, డాన్స్లో ప్రత్యేక శిక్షణ పొందడమే కాకుండా ఇప్పటికే ఒక స్టోరీని కూడా ఫైనల్ చేశారట. ఇక జాన్వీ తల్లి మంజుల ఘట్టమనేని సినిమా పరిశ్రమలో దర్శకురాలిగా ప్రత్యేక గుర్తింపు పొందారు. ప్రస్తుతం ఆమె సినిమాల నుంచి కొంత దూరంగా ఉన్నప్పటికీ కూతురును ప్రోత్సహిస్తున్నారు. జాన్వీ సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తే తప్పకుండా ఘట్టమనేని అభిమానులు స్వాగతిస్తారని చెప్పవచ్చు. జాన్వీ స్వరూప్ ప్రకటన రంగంలో తనదైన ముద్ర వేయడమే కాకుండా సినిమా ప్రవేశానికి సిద్ధంగా ఉంది. ఘట్టమనేని అభిమానులు ఆమెను స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నారు. జాన్వీ భవిష్యత్తుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.